నిజామాబాద్ జిల్లా ఆర్మూరులోని వినాయక నగర్ కాలనీ వాసులు MLA పైడి రాకేష్ రెడ్డిని కలిశారు. కాలనీలోని కొంత ప్రభుత్వ భూమిని కాలనీవాసులు ఉపయోగపడేలా పార్కు నిర్మించుకున్నామని, ఇప్పుడు టౌన్ అధికారులు వచ్చి కూలగొడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఘటనపై స్పందించిన MLA పైడి రాకేష్ రెడ్డి ప్రజలను ఇబ్బంది పెట్టొద్దని అధికారులకు హెచ్చరించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు ఎమ్మెల్యేని సన్మానించారు.
10% అంటే ఇక వీళ్ళు కదా, కంబైన్డ్ అసోసియేషన్ ఎవరైతే ఆ లేఅవుట్కి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన.
కాలనీకి సంబంధించి. సార్, ఇలా మనం అంటే సార్, వాళ్ళు కూడా పర్సనల్ పెట్టుకున్నారు సార్, ఫ్రీ కష్టం అనేది.
అవును, ఇప్పుడు నేను కూడా పర్సనల్ పెట్టించిన పార్కు మంత్రి గారు రమ్మనోడు ఎవడిస్తాడు ఇవాళ రేపు? వాళ్ళ వాళ్ళు చేసుకున్నాక గ్రేట్, మనం ఎంకరేజ్ చేయాలా? నాకు అట్లా కాదండి, నాకు కావాల్సింది అది 10% ల్యాండ్ అంటే ఫస్ట్ 10% అనే పదము రాంగ్ పదం. అది ఓన్లీ ఏదైతే కామన్ అమ్యూనిటీస్ ఏవైతే ఉంటాయో పార్క్ కానీ అడిగాడు ప్రజల ఆస్తులు ఎట్లా ధ్వంసం చేస్తారు మీరు? అది కూడా అందరికి సంబంధించిన ఆఫీసర్లకు లంచం ఇచ్చి కూలగొట్టుందంటే మీరు ఏదో మొత్తం సైనికుల్లాగా పాకిస్తాన్ బార్డర్లో పోయి యుద్ధం చేసినట్లు. It's not correct. బడి పెట్టుకున్నాడా లేకపోతే ప్రైవేట్ కమర్షియల్ యాక్టివిటీస్?